పిల్లలలో భక్తిని పెంపొందించడానికి మీరు వారిని భగవంతుని పట్ల ప్రేమను, గౌరవాన్ని పెంచుకునేలా చేయాలి. వారిని ఆధ్యాత్మిక విషయాల గురించి చర్చించడం, ప్రార్థనలు చేయడం, భజనలు పాడటం మరియు ఆలయాలకు తీసుకెళ్లడం వంటివి చేయవచ్చు. పిల్లలతో కలిసి భక్తితో కూడిన కార్యక్రమాలలో పాల్గొనడం వలన వారిలో భక్తి భావన పెరుగుతుంది. పిల్లలలో భక్తిని పెంపొందించడానికి కొన్ని మార్గాలు. అనుకూల వాతావరణాన్ని సృష్టించండి. ఇంట్లో భక్తి భావనను పెంపొందించే వాతావరణాన్ని సృష్టించండి. ప్రార్థనలు, భజనలు మరియు దైవ సంబంధిత పుస్తకాలు చదవడం వంటివి చేయండి. భగవంతుడి గురించి కథలు చెప్పండి. పిల్లలకు భగవంతుడి గురించి కథలు చెప్పండి. వారిని ఆకర్షించేలా ఆసక్తికరమైన కథనాలను ఎంచుకోండి. ప్రార్థన మరియు భజనలు. ప్రతిరోజూ పిల్లలతో కలిసి ప్రార్థన చేయడం మరియు భజనలు పాడటం అలవాటు చేయండి. ఆలయాలకు తీసుకెళ్లండి. దేవాలయాలు, మసీదులు, చర్చిలు వంటి ప్రదేశాలకు పిల్లలను తీసుకెళ్లి అక్కడ ఆధ్యాత్మిక వాతావరణాన్ని అనుభవించేలా చేయండి. మంచి అలవాట్లు నేర్పండి. చిన్నప్పటి నుంచే మంచి అలవాట్లు, నైతిక విలువలను నేర్పడం ద్వారా వారిలో భక్తి భావనను పెంపొందించవచ్చు. ఉదాహరణగా నిలవండి. మీరు కూడా భక్తితో కూడిన జీవనశైలిని అవలంబిస్తే పిల్లలు మిమ్మల్ని అనుసరిస్తారు. సహనం మరియు ప్రేమ. పిల్లలతో సహనంగా మరియు ప్రేమగా మెలగడం ద్వారా వారిలో భక్తి భావనను మరింతగా పెంచవచ్చు. భక్తితో కూడిన పుస్తకాలు. పిల్లల వయసుకు తగిన భక్తి పుస్తకాలను చదివి వినిపించండి. సత్సంగం. మంచి వారితో, ఆధ్యాత్మిక వ్యక్తులతో కలిసి ఉండటం వలన పిల్లలలో భక్తి భావన పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.